Friends, welcome to my channel. ఫైనల్గా ఫైనల్గా టెంపుల్కి రీచ్ అయినాము. చూడండి బయట నుంచి టెంపుల్ ఎంత బాగుందో. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే నారాయణపూర్ వచ్చేసి ఒక మూడు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్కి మర్కుక్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి టెంపుల్ లోపలికి ఎంట్రీ అవుదాం. చూడండి ఎంత బాగుందో. మెట్టు హనుమాన్ టెంపుల్ హైదరాబాద్కు ఫిఫ్టీ కిలోమీటర్ దూరము దూరంలో ఉంటుంది. గజ్వేల్కి వచ్చేసి ట్వంటీ టూ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనకిది మర్కుక్ కిందికి వస్తుంది, మర్కుక్ మండల కిందికి వస్తుంది. కొండపోచమ్మ రిజర్వాయర్ పక్కనే ఉంటుంది ఎగ్జాక్ట్. చూడండి గోపురం ఎంత బాగుందో. ఈ పక్కన చూడండి హనుమంతుడు చూడండి ఎంత బాగుందో. రైట్ సైడ్కి వచ్చేసి చూడండి, ఇక్కడ రైట్ సైడ్కి సీతారాముల వారు ఎంత బాగున్నారో చూడండి. సీతారాముల వారు, హనుమంతుడు, లక్ష్మణుడు అందరు ఉన్నారు ఇక్కడ. చూసారు కదా. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇక కొంచెం ఎండ వస్తుంది, షాడో వస్తుంది, దానివల్ల కొంచెం వీడియో క్లారిటీ రావట్లేదు. చూడండి గోపురం లోపలికి ఇప్పుడు ఎంట్రీ అవుతున్నాం. ఇక ఒక ఐదు ఎకరాల ల్యాండ్లో కట్టారు ఇది టెంపుల్. ఈ ల్యాండ్ వచ్చేసి రేణుకా చౌదరి వాళ్ళది, ఎంపీ వాళ్ళ ఓన్ ల్యాండ్. ఈ టెంపుల్ పురాతన కాలమైన టెంపుల్ ఇది. ఫస్ట్ నేను రీసెంట్గా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు ఓన్లీ టెంపులే ఉండే ఇక్కడ. ఇక్కడ గోపురం గిట్ల అప్పుడు కల కట్టలేదు, ఓన్లీ అప్పుడు టెంపులే ఉండే. మొత్తం ఇప్పుడు మొత్తం డెవలప్ చేస్తుంది. మొత్తం చుట్టూ కంపౌండ్ వాళ్ళు కట్టారు. కంపౌండ్ వాళ్ళు ప్రతి ఒక్క దేవుణ్ణి దేవుని పెట్టి సూర్యదేవుడు, సరస్వతి లాంటి ప్రతి ఒక్క దేవుడు ప్రతి ఒక్క దేవుళ్ళు ఉన్నారు చుట్టుపక్కల. చూడండి తులసి మొక్కలు చూడండి ఎంత బాగుంది. మొత్తం తులసి మొక్కలు అలికారు ముందు హనుమాన్ టెంపుల్ ముందు గర్భగుడి చూడండి, మెయిన్ టెంపుల్ ఇక్కడ. సాటర్డే మార్నింగ్ పూజారిగా ఉంటాడు. ఇక్కడ పూజలు కూడా చేసుకోవచ్చు. చూడండి చూడండి ఎంత బాగున్నాడు. జై శ్రీరామ్, జై హనుమాన్.
స్వచ్ఛమైన దేవుడు ఇక్కడ. చూడండి ఎంత పెద్ద ప్లేస్ ఉందో ఇక్కడ ముందైతే టెంపుల్ ముందు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. ఎక్కువ జనాలు రారు, తెలిసిన వాళ్ళు వస్తారు. ఎందుకంటే కొండపోచమ్మ రిజర్వాయర్ పక్కనే ఉంటుంది ఎగ్జాక్ట్. రావి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. కింద మంచిగా కూర్చోనికి మంచిగా టేబుల్ లాగా కట్టారు. ప్లేస్ కూడా మస్తు ఉంది, చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. ఒక ఐదు ఎకరాల ప్లేస్లో మేబీ ఫైవ్ ఎకర్స్ కొంచెం అటు ఇటు ఫైవ్ ఎకర్స్ ఉంటుంది. చూడండి అక్కడ అక్కడ గోపురం నుంచి అక్కడ ముందు చూడండి, అది కొంచెం హైట్లో ఉంది, రోడ్ హైట్లో, ఇది కొంచెం డౌన్లో ఉంది. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది ఇక్కడ. టెంపుల్ మస్తు ఉన్నది, బాగా డెవలప్ చేశారు టెంపుల్ మాత్రం, చాలా బాగా కట్టారు. ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా వాష్రూమ్స్ కూడా కట్టారు ఇక్కడనే. అక్కడ ముందు ఉన్నాయి చూడండి, ఆ ముందు వాష్రూమ్స్ అవి చూడండి. ఫ్రీ దర్శనం, ఎలాంటి టికెట్ లేదు. ఫోటోలు వీడియోలు ప్రతి ఒక్కటి అలౌడ్ ఇక్కడ. చూశారు కదండి టెంపుల్ని. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.